మనకి జీవితంలో అనేక సమస్యలు వస్తూ ఉంటాయి. ఆ సమస్యల్లో చాలా అధికమైన సమస్య ధన సమస్య. అనుకున్న పనులు అవ్వకపోవడం అవ్వచ్చు, ధనం సమకూరకపోవడం అవ్వచ్చు, ధనము ఖర్చు అయిపోవడం అవ్వచ్చు, ధనపరంగా మోసపోవడం అవ్వచ్చు. ఇంకా అన్నీ వచ్చేస్తాయండి, అన్ని కేటగిరీస్ వచ్చేస్తాయి ఇందులోకి. ఏంటంటే ధనమే కదండి ప్రతిదానికి మూలము. ఇప్పుడు మనం బయటకు వెళ్తున్నాము అంటే ఎంత ఖర్చు అవుతుందో మనకే తెలియట్లేదు, ఆ విధంగా జరిగిపోతుంది కాలం. అక్కడ ధనానికి ఎంత ఇంపార్టెన్స్ ఇస్తున్నామో చూడండి. ఉదాహరణకి మా దగ్గరికి వద్దాం. మేము జ్యోతిష్యం అనే రంగం ఎంచుకోవడం జరిగింది. ఇక్కడ ఇక్కడ మేము ఏం చేస్తాం, ఈ ప్రకారంగా ధనాన్ని సంపాదిస్తూ ఉంటాం. ధనం తీసుకోకుండా మనం ఏం చెయ్యంగా. ఇప్పుడు నేనైనా అంతే కదా, నేనేం పైనుంచి దే వచ్చిన దేవుణ్ణి కాదు కదా. ధనం తీసుకుంటూనే మనం ఇది చెప్తూ ఉంటాం. ఇంకో వ్యక్తి ఉంటాడు, ఉద్యోగానికి వెళ్తూ ఉంటాడు. ఏమైనా ఫ్రీ సర్వీస్ చేస్తాడా? లేదు కదా. డబ్బు తీసుకుంటూ ఉద్యోగం చేస్తూ ఉంటాడు. ఒక అతను వ్యాపారం చేస్తున్నాడు. శ్రీ మాధవానంద గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Sri Madhavananda Bhakti YouTube channel ప్రేక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు మనం విశేషంగా ఒక కొత్త విషయం గురించి తెలుసుకుందాము. అదేమిటి అంటే కనుక, మనకి జీవితంలో అనేక సమస్యలు వస్తూ ఉంటాయి. ఆ సమస్యల్లో చాలా అధికమైన సమస్య ధన సమస్య. అనుకున్న పనులు అవ్వకపోవడం అవ్వచ్చు, ధనం సమకూరకపోవడం అవ్వచ్చు, ధనము ఖర్చు అయిపోవడం అవ్వచ్చు, ధనపరంగా మోసపోవడం అవ్వచ్చు. ఇంకా అన్నీ వచ్చేస్తాయండి, అన్ని కేటగిరీస్ వచ్చేస్తాయి ఇందులోకి. ఏంటంటే ధనమే కదండి ప్రతిదానికి మూలము. ఇప్పుడు మనం బయటకు వెళ్తున్నాము అంటే ఎంత ఖర్చు అవుతుందో మనకే తెలియట్లేదు, ఆ విధంగా జరిగిపోతుంది కాలం. అక్కడ ధనానికి ఎంత ఇంపార్టెన్స్ ఇస్తున్నామో చూడండి. ఉదాహరణకి మా దగ్గరికి వద్దాం. మేము జ్యోతిష్యం అనే రంగం ఎంచుకోవడం జరిగింది. ఇక్కడ ఇక్కడ మేము ఏం చేస్తాం, ఈ ప్రకారంగా ధనాన్ని సంపాదిస్తూ ఉంటాం. ధనం తీసుకోకుండా మనం ఏం చెయ్యంగా. ఇప్పుడు నేనైనా అంతే కదా, నేనేం పైనుంచి దే వచ్చిన దేవుణ్ణి కాదు కదా. ధనం తీసుకుంటూనే మనం ఇది చెప్తూ ఉంటాం. ఇంకో వ్యక్తి ఉంటాడు, ఉద్యోగానికి వెళ్తూ ఉంటాడు. ఏమైనా ఫ్రీ సర్వీస్ చేస్తాడా? లేదు కదా. డబ్బు తీసుకుంటూ ఉద్యోగం చేస్తూ ఉంటాడు. ఒక అతను వ్యాపారం చేస్తున్నాడు. ఆ వ్యాపారం ఏం చేస్తాడు అతను? ఫ్రీగా సర్వీస్ ఇస్తాడంటే ధర్మసత్రం ఏమైనా నడుపుతాడా? పప్పులు ఉప్పులు ఫ్రీగా ఇద్దామని చెప్పి ఏమైనా ఉంటుందా? ఉండదు. ఒక డాక్టర్ ఉంటారు, ఆయన దేవుడితో సమానం, దేవుడితో సమానం. అయినా ఆయన ఫ్రీ సర్వీస్ ఉంటుందా? ఏదో ఒక రోజు పెట్టుకోవచ్చు, వాళ్ళు మొక్కుకుంటారు, నేను ఈ రంగంలో రాణిస్తే బలానా శనివారం ఫ్రీగా సర్వీస్ చేస్తాను. ఒకరోజు అదే పెట్టుకోవడం వేరు, మొత్తానికి పెట్టుకోరు కదా. వాళ్ళు కన్సల్టేషన్ తీసుకుని ప్రిస్క్రిప్షన్ అవి రాసి పేషెంట్లకు ఇస్తూ ఉంటారు. హాస్పిటల్స్ ఇవన్నీ ఏ రంగం తీసుకున్నా మనకి దేంతో ముడిపడి ఉందండి? ఎలా చూసుకుంటున్నా సరే డబ్బుతో ముడిపడి ఉంది.
డబ్బుతోటే ముడిపడి ఉంది ఏదైనా సరే. ఈ రోజుల్లో డబ్బు ఉంటేనే మనకి ఏదైనా పని అవుతూ ఉంటుంది. అసలు బేసిక్ పాయింట్ అది, అంతే కదా. మనం ఎక్కడికైనా వెళ్ళాలి అన్నా, మనకు గౌరవం ఉండాలి అన్నా సరే ఈ రోజుల్లో చూడండి, డబ్బు ఉన్నవాడికే గౌరవిస్తున్నారు చాలామంది. డబ్బు లేని వాడికి ఎంత ఆత్మవిశ్వాసం ఉన్నా, ఎంత మంచితనం ఉన్నా పక్కన ఉంచుతారు. కాల తీరు అలా మారిపోయింది. పలుకుబడి డబ్బు ఉన్న వాళ్ళకే గౌరవిస్తూ ఉండడం, ఇవన్నీ కూడా. ఇక్కడ ఇదంతా ఎందుకు చెప్పడం జరుగుతుందంటే, ఇవన్నీ దక్కాలి అంటే ఇవన్నీ దక్కాలి అంటే మన ధనలాభ స్థానాలు, తర్వాత మన కోణ స్థానాలు, మన ధనాధిపతి లాభాధిపతులు, కోణాధిపతులు ఎలా ఉండాలి. ముఖ్యంగా ఇక్కడ కాన్సెప్ట్ ఏంటంటే ధనలాభాధిపతులు కోణాధిపతులు ఎలా ఉంటే మీకు అదృష్టం కలుగుతుంది, ఎలా ఉండకూడదు. ఎలా ఉంటే అన్నది గతంలో చెప్పుకున్నాము, ఇప్పుడు దాన్ని రిపీట్ చేద్దాం పర్వాలేదు. ఇంకో విధంగా కూడా ఎలా ఉండకూడదు అన్నది మెయిన్ స్ట్రెస్ చేద్దాం పాయింట్. అలా ఉంటే కనుక మీరు ఆ ధనం విషయంలో, డబ్బు విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ యొక్క పలుకుబడి విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే పలుకుబడి కూడా చాలా ఇంపార్టెంట్ కదండి, అంతే కదా. మనకి ఒక గుర్తింపు కోరుకుంటాం, గుర్తింపుకి ఏమైనా అయితే తట్టుకోగలమా? తట్టుకోలేము. మనకున్న ఫేమ్ అండ్ నేమ్ పోతాయి అని ఒక భయం ఉంటూ ఉంటుంది. ఖచ్చితంగా మనకి మంచి పేరుండాలి, డబ్బు ఉండాలి, సుఖపడే యోగం ఉండాలి. ఇవన్నీ ఎప్పుడు తక్కువ అవుతాయి అంటే ఇక్కడ ధనలాభాధిపతులు కోణాధిపతులు చాలా చాలా కీ రోల్ ప్లే చేస్తాయండి మన జాతక చక్రంలో. అది ఎలా అన్నది ఇప్పుడు తెలుసుకుందాం. ఇక్కడ ధనలాభాధిపతులు అన్నాను, కోణాధిపతులు అన్నాను. ధనలాభాధిపతులకి కారకాగ్రహం ఏంటో చూసుకోవాలి. ధనలాభాధిపతులకి కారకాగ్రహం ఏంటి? గురువు. ఈ కోణాధిపతుల్లో పంచమ భాగ్యాధిపతికి కూడా కారకాగ్రహం ఏంటి? గురువే. అంటే రెండు ఐదు తొమ్మిది పదకొండు స్థానాలకి కారకాగ్రహం గురువు. ఇక కోణ స్థానాల్లో లగ్నం ఉండిపోయింది, లగ్నానికి కారకగ్రహం ఏంటి? రవి. ఇప్పుడు మీ జాతక చక్రంలో మీరు చెక్ చేసుకోవాల్సింది ఏంటంటే, మీ జాతక చక్రం ఓపెన్ చేసుకుని మీరు చెక్ చేసుకోండి. మీరు చెక్ చేసుకోవాల్సింది ఏంటంటే, మీ ధన పంచమ భాగ్య లాభాధిపతులు ఎవరైనా సరే ఎవరైనా సరే గురువు యొక్క ఇళ్లల్లో ఉన్నారా అంటే మీకు లగ్నాతు ద్వితీయాధిపతి, లగ్నాతు పంచమాధిపతి, లగ్నాతు భాగ్యాధిపతి, లగ్నాతు లాభాధిపతి మీ గురువు ఇంట్లో ఉన్నట్లయితే అక్కడ మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అక్కడ మీరు కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే అక్కడ ఆ ఆ గ్రహం యొక్క మహర్దశ కానీ మీకు వచ్చింది అనుకోండి, మీరు డబ్బు విషయంలో, పలుకుబడి విషయంలో, మీ యొక్క అదృష్టం విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలి. డేరింగ్ అండ్ డే డాషింగ్ నిర్ణయాలు తీసుకోవడం కానీ, తప్పు నిర్ణయాలు తీసుకోవడం కానీ చేయకూడదు. ఆ సమయంలో అవే తీసుకుంటారు. ఒక తప్పు నిర్ణయం తీసుకోవడము, మంచి ఫేమ్లోకి వెళ్ళిపోతున్న మీరు ఒక్కసారిగా కిందకు పడిపోవడము, మీరు అనుకున్న పనులన్నీ కూడా వాయిదాలు పడుతూ ఉండడము, మీ పనులన్నీ స్ట్రక్ అయిపోవడము. మీరు గమనించుకోండి, మీ ద్వితీయ లాభాధిపతులు కానీ పంచమ భాగ్యాధిపతులు కానీ మీ గురువు యొక్క ఇళ్లలో అంటే ధనస్సు మీనంలో ఉన్నప్పుడు ఆ గ్రహం యొక్క మహర్దశ జరుగుతుంటే మీకు ఇలాంటి డిస్టర్బెన్స్ ఉందో లేదో చూసుకోండి. అక్కడ ఈ గ్రహాలు ఉన్నప్పుడు గురుదృష్టి ఉందనుకోండి, మీ సక్సెస్ రేట్ చాలా బాగుంటుంది. ఇందాక చెప్పాను కదా, నేమ్ అండ్ ఫేమ్ ఎప్పుడు ఉంటుంది ఎప్పుడు ఉండదు అని చెప్పి. ఈ గ్రహం ఉదాహరణకి మీ భాగ్యాధిపతే లేదా మీ లాభాధిపతే గురువు ఇళ్లలో ఉన్నాడు అనుకుందాం, ధనస్సులో కానీ మీనంలో కానీ. అక్కడ గురువు చూస్తున్నాడు అనుకుందాం, ఆయన యొక్క సొంత ఇంటిని ఆ గ్రహాన్ని గురువు చూస్తున్నాడు అనుకుందాం. అప్పుడు మీ ఫేమ్ చాలా బాగుంటుంది, మీ యొక్క ధనానికి లోటు ఉండదు. గురువు చూడట్లేదు కానీ మీ భాగ్యాధిపతి కానీ లాభాధిపతి కానీ పంచమాధిపతి కానీ ద్వితీయాధిపతి కానీ గురువు ఇళ్లలో ఉండడం జరిగింది. అక్కడ ఆ గ్రహం యొక్క మహర్దశ వచ్చినప్పుడు మాత్రం మీకు డౌన్ఫాల్ అన్నది ఉంటుంది. తదు జాగ్రత్తలు తీసుకుంటూ ఎదరికి వెళ్ళాలి తప్పితే డేరింగ్గా ఎదరికి వెళ్ళిపోకూడదు. ఇక్కడ ముఖ్యంగా మీకు ఈ ధనలాభాధిపతులు పంచమ భాగ్యాధిపతులు కారకుడు గురువు ఆ ఇళ్లలో ఉన్నప్పుడండి ఆ గ్రహం యొక్క మహర్దశ జరగాలి అంటే గురు దృష్టి ఉండాలి. ఇక్కడ సందేహం రావచ్చు, గురువుతో కలిసి ఉండడం పర్వాలేదా? గురువుతో కలిసి ఉండడం కూడా పర్వాలేదు, కానీ గురు దృష్టికి ఉన్నంత బలము ఇక్కడ ఉండదు. కానీ కానీ ఉంటుంది. గురు దృష్టికి ఉండే ఇంపాక్ట్ వేరు, గురుతో కలిసి ఉండడం వేరు. ఇది రెండు గమనించుకోండి. మీరు జ్యోతిష్య పుస్తకాలు చదివితే కాన్సెప్ట్లు అర్థమైపోతాయి, మీకు అవి దొరకట్లేదు, వింటే అర్థమైపోతాయి. ఎప్పుడూ కూడా గురు దృష్టికి ఉన్న బలం వేరు, గురువుతో కలిసి ఉండడం వేరు. కానీ గురువుతో కలిసి ఉండడం కూడా చాలా మంచిది. అంటే ఇక్కడ రెండు పాయింట్లు తెలుసుకున్నాం. ఏంటి, మీకు ద్వితీయ పంచమ భాగ్య లాభాధిపతులు గురువు ఇళ్లలో ఉన్నప్పుడు గురు దృష్టి కలిగి ఉన్నప్పుడు అదృష్టం కలుగుతుంది, గురువుతో కలిసి ఉన్న అదృష్టం కలుగుతుంది. అలా లేని పక్షంలో గురు దృష్టి కానీ గురు కలయిక కానీ లేకుండా మీ ద్వితీయ పంచమ భాగ్య లాభాధిపతులు కనుక గురువు ఇళ్లల్లో ఉంటే కనుక ఆ గ్రహం యొక్క మహర్దశ జరిగితే మీరు కొంచెం కేర్ఫుల్గా ఉండాలి. ఇది భయపెట్టడం కాదండి, మీరు అదేమైనా ఉంటే కనుక మీ జాతక చక్రంలో జాగ్రత్త పడతారని. అర్థమైందా? ఇక్కడ నెగిటివ్ పాజిటివ్ రెండు చెప్పుకోవాలి. ఎప్పుడు పొగుడుతూ భజన చేస్తున్నాం అనుకోండి, ఓ భజన, ఆ భజన వల్ల ఉపయోగం ఉండదు కదా. మనం ఏంటంటే మీకు జరుగుతున్న నెగిటివ్స్ ఏంటి, జరగబోయే నెగిటివ్స్ ఏంటి, దాన్ని ఎలా తప్పించుకోవడానికి పరిహారాలు. ఖచ్చితంగా నా దగ్గర పరిహారాలు ఉంటాయి. ఇండివిజువల్ జాతకం చెక్ చేసినప్పుడు పరిహారాలు చెప్పడం జరుగుతుంది, జనరల్ వీడియోస్ చెప్పినప్పుడు కూడా పరిహారాలు చెప్పడం జరుగుతుంది.
అర్థమైందండి? పరిహారాలకే పట్టు ఎక్కువ ఉంటుంది, ఎందుకంటే నెగిటివిటీ తగ్గుతుంది ఆ పరిహారాలు చేసుకోవడం వల్ల. సరేనండి. ఇక తర్వాత మరి ఇప్పుడు కోణస్థానంలో ఒకటి మర్చిపోయాం, లగ్నము. అది కేంద్రము కోణం అవుతుంది కాబట్టి ఇక్కడ కోణస్థానాల గురించి, కోణాధిపతుల గురించే మాట్లాడుకుంటున్నామండి. అర్థమైంది? ఇక్కడ కోణాధిపతి లగ్నము. మరి లగ్నకారకుడు ఎవరు? రవి. అంటే మీ జాతక చక్రంలో మీ యొక్క లగ్నాధిపతి ఎవరైతే ఉంటారో, మీ యొక్క లగ్నాధిపతి ఎవరైతే ఉంటారో ఆయన రవి ఇంట్లో ఉన్నప్పుడు, రవి ఇంట్లో ఉన్నప్పుడు ఆ గ్రహం యొక్క మహర్దశ జరగకూడదు. ఆ గ్రహం యొక్క మహర్దశ జరగకూడదు. అది కొంచెం జాగ్రత్త వహించుకుంటూ ఎదరికి వెళ్తూ ఉండాలి. ఇక్కడ ముఖ్యంగా లగ్నము, లగ్నాధిపతి అంటే ఏంటి? మన శరీరము మనమే కదా. ఇక్కడ మన మనకేంటంటే కాన్ఫిడెన్స్ లెవెల్ తగ్గిపోవడము, కాన్ఫిడెన్స్ లెవెల్ పూర్తిగా తగ్గిపోతుంది, మొత్తం డౌన్ఫాల్ అంటే డల్ అయిపోతారు వాళ్ళు. డౌన్ఫాల్ అన్న పదం కాదు కానీ డల్ అయిపోతారు వాళ్ళు, కాన్ఫిడెన్స్ ఉండదు. తర్వాత ఏదో ఒక అనారోగ్య సమస్య వెంటాడుతూ ఉండడము, దానివల్ల కాస్త ఇబ్బందులకు గురవుతూ ఉండడము, ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి ఆ జాతకులకి. ఇక ముఖ్యంగా శుక్రుడి దగ్గరికి వద్దామండి. శుక్రుడి యొక్క కారకస్థానం సప్తమ స్థానం. అంటే ఇక్కడ ఈ పాయింట్ కూడా చెప్పుకోవాలి మనం. ముఖ్యంగా మీ లగ్నాతు సప్తమాధిపతి ఎవరైతే ఉంటారో ఆయన శుక్ర యొక్క రాసుల్లో ఉండకూడదు, శుక్రుడి యొక్క స్వక్షేత్రంలో ఉండకూడదు, అంటే వృషభ తులల్లో ఉండకూడదు. ఆయన చాలా జాగ్రత్తలు వహించాలి. అప్పుడు ఇక్కడ మెయిన్ అలా ఉండి ఆ గ్రహం యొక్క మహర్దశ జరుగుతుంటే మీకు వైవాహిక సమస్యలు, పరాయి ఈ పురుషులకైతే ముఖ్యంగా పరాయి స్త్రీ వ్యామోహం ఎక్కువగా ఉంటూ ఉండడము, మీరు అనుకున్న పనులన్నీ కూడా ఆగిపోవడము, మీ బిజినెస్ డౌన్ఫాల్ అవుతూ ఉండడము, విదేశాల్లో ఉన్న వాళ్ళు కూడా ఆర్థికంగా ఇబ్బందులు పడుతూ ఉండడం, ఉద్యోగపరంగా ఇబ్బంది పడుతూ ఉండడము, ఇవన్నీ కూడా జరుగుతాయి. ముఖ్యంగా వైవాహిక సమస్యలు చాలా ఎక్కువ ఉంటాయండి ఆ సమయంలో. ఎప్పుడు ఆ గ్రహం యొక్క మహర్దశ జరుగుతుంటే ఇక్కడ గమనించాలి. అర్థమైందండి? ఆ గ్రహం యొక్క మహర్దశ జరుగుతున్నప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. అర్థమైందండి మీకు? ఈ లగ్నాతు సప్తమాధిపతి శుక్రుడు ఇంట్లో ఉన్నప్పుడు, లగ్నాతు సప్తమాధిపతి, ఇక్కడ సందేహం వస్తుంది, మా లగ్నాతు సప్తమాధిపతే శుక్రుడయ్యి శుక్రుడి ఇంట్లో ఉన్నాడండి, మరి అప్పుడేంటి? ఉదాహరణకి వృశ్చిక లగ్నం తీసుకోండి. వృశ్చిక లగ్నానికి సప్తమాధిపతి ఎవరు? శుక్రుడు. వృషభంలో ఉన్నాడు ఆయన, ఈ ఆయన సొంత ఇంట్లో వృషభంలో ఉన్నాడు. ఎలా ఉంటుంది? ఖచ్చితంగా ఇబ్బందులు ఉంటాయి. ఆయన సొంత ఇల్లు అయినా సరే చాలా జాగ్రత్తలు వహించాలి. మేషలగ్నం తీసుకోండి, సప్తమాధిపతి ఎవరు అవుతున్నారు? తుల, అంతే కదా. ఈ తులలో శుక్రుడు ఉన్నప్పుడు కూడా ఆ జాతకులు చాలా జాగ్రత్తగా ఉండాలి. అక్కడ స్వక్షేత్రం కదండి ఇవంటే. అక్కడ గ్రహం యొక్క మహర్దశ, శుక్ర మహర్దశ కానీ మొదలైంది అంటే కనుక మీరు చాలా కేర్ఫుల్గా ఉండాలి.
చాలామంది చెప్తారు, ఎస్ నీకు సొంత ఇంట్లో ఉన్నాడు శుక్రుడు, లేదా నీకు ఉచ్చులో ఉన్నాడు శుక్రుడు, నీకు అదరగొట్టేస్తుంది బెదరగొట్టేస్తుంది. ఏదో ఈ పంచాంగాలు చూసి చెప్పడం ఎక్కువైపోయాయి కదా ఈ మధ్యన. అదరగొట్టడం బెదరగొట్టడం కరెక్టే, అది పాజిటివ్గా కాదు, చాలా జాగ్రత్తలు వహించాలి వాళ్ళు. అర్థమైందండి అది. అంతేగాని అదరగొడుతుంది బెదరగొడుతుంది అది మాత్రం రివర్స్లో అవుతాయి, అవి చూసుకోండి. కాబట్టి వైవాహిక సమస్యలు ఎక్కువగా ఉంటూ ఉండడము, మీరు అనుకునేది ఒకటి జరిగేది ఒకటి ఉంటూ ఉంటుంది అక్కడ. చాలా జాగ్రత్తగా ఉంటూ ఉండాలి. ముఖ్యంగా విదేశాల్లో ఉన్న వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి ఇక్కడ. కాబట్టి మన స్వక్షేత్రంలో ఉన్నాడు కదా మనకి మేలు చేస్తాడు అనుకోవడం తప్పు. అక్కడ గ్రహం యొక్క పొజిషన్ని బట్టి మీ యొక్క గ్రహస్థితి ఉంటుంది. ఇప్పుడు అర్థమైంది కదండి ప్రతి పాయింట్ కూడా. సరే, ఇప్పుడు ఇంకొక సందేహం వస్తుంది అందరికీ, ప్రతి గ్రహానికి కూడా కారకస్థానాలు బట్టి తీసుకోవాలా? తీసుకోండి, మీరు చెక్ చేసుకోండి, మీకు వర్తిస్తుంది. బుధుడిని తీసుకుంటారా, కుజుడిని తీసుకుంటారా, తర్వాత శుక్రుని తీసేసుకున్నాం, గురువు రవి తీసేసుకున్నాం, చంద్రుని తీసుకుంటారు. చంద్రుని తీసుకున్నప్పుడు మనస్కారకుడైన చంద్రుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. అంటే మీ యొక్క లగ్నాత్తు చతుర్థాధిపతి ఎవరైతే ఉంటారో ఆయన కర్కాటకంలో ఉన్నప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి, చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ యొక్క చతుర్థాధిపతి కనుక మీ యొక్క చతుర్థాధిపతి కనుక గురువు అయ్యి లేదా శని అయ్యి లేదా కుజుడయ్యి, ఇక్కడ చూడండి చాలా ఇంపార్టెంట్ కాన్సెప్ట్, నోట్ అని పెట్టుకుని రాసుకోండి ఎవరైతే రాసుకుంటున్నారో వాళ్ళు. ఇది కొంచెం ఇంటరప్ట్ అవుతున్న చాలా ఇంట్రెస్టింగ్ పాయింట్ ఇది. ఏంటంటే మీ లగ్నాతు మీ చతుర్థాధిపతి గురువు కానీ శని కానీ కుజుడు కానీ అయ్యి కర్కాటక రాశిని చూస్తే చాలా మంచిది. మరలా కర్కాటక రాశిని చూస్తే చాలా చాలా మంచిది. వాళ్ళకి స్పెషల్ ఆస్పెక్ట్స్ ఉంటాయి కదా. ఐదు ఏడు తొమ్మిది దృష్టిలేమో గురువుకి, మూడు ఏడు పది దృష్టిలేమో శనికి, నాలుగు ఏడు ఎనిమిది దృష్టిలేమో కుజుడికి. ఈ ముగ్గురులో ఏ దృష్టితో అయినా సరే కర్కాటక రాశిని చూస్తే చాలా మంచిది. చతుర్థాధిపతి అయ్యి, చతుర్థాధిపతి అవ్వకుండా చూసినా చాలా మంచిది. కానీ ఇక్కడ మనం మెయిన్ కారక స్థానాల గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి చతుర్థాధిపతి అయి చూస్తే మంచిది. కానీ ఏ గ్రహమైనా సరే లగ్నాతు చతుర్థాధిపతి అయ్యి ఈ కర్కాటక రాశిలో చంద్రుడి యొక్క స్వక్షేత్రంలో ఉండి ఆ గ్రహం యొక్క మహర్దశ జరుగుతుంటే మాత్రము మీరు చాలా చాలా జాగ్రత్తలు తీసుకోవాల్సిందే. ఇక్కడ ముఖ్యంగా మానసిక ఆందోళన ఎక్కువగా అవుతూ ఉండడము, తల్లితో విభేదాలు అవ్వచ్చు, మీ యొక్క జన్మించిన స్థానం నుంచి దూరంగా వెళ్ళిపోవడం అవ్వచ్చు, మీ ప్రాపర్టీస్ లాస్ అవ్వడం అవ్వచ్చు. ఇందులో ఖచ్చితంగా జరుగుతాయి. మీ వ్యక్తిగత జాతకం చూస్తే క్లియర్గా చెప్పేసేయచ్చు ఏ లాస్ జరుగుతుంది మీకు అని. ఇలాంటి లాసెస్ అన్నీ కూడా జరుగుతాయి. తదు జాగ్రత్తలు తీసుకోవాలి అలా ఉన్నప్పుడు.
ఇప్పుడు ఉదాహరణకి మీకు సందేహం రావచ్చు, మేషలగ్నంలో పుట్టి చంద్రుడు కర్కాటకంలో ఉన్నారు అనుకుందాం. మేషలగ్నము కర్కాటక రాశి జాతకులు, మేషం వృషభం మిథునం కర్కాటకం చూసుకోండి. కర్కాటకంలో చంద్రుడు ఉన్నాడు, చతుర్థాధిపతి చతుర్థంలో ఉన్నాడు. ఫైన్, బాగుంది. ఆ చంద్రమహర్దశ జరుగుతున్నప్పుడు ఇప్పుడు నేను చెప్పిన విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. చంద్రమహర్దశ జరుగుతోంది, చంద్రుడు అక్కడ ఉన్నాడు, గురువుతో కలిసి ఉన్నాడు, చాలా మంచిది. లేదు గురు దృష్టి కలిగి ఉన్నాడు, చాలా మంచిది. ఇంకొక విశేషం ఏంటో తెలుసా, శని కానీ కుజుడు కానీ చూస్తున్నారు అప్పుడు, అప్పుడు కూడా మంచిదే. శని దృష్టిలు కుజుడు దృష్టిలు మనం గతంలో చెప్పిన ఇక్కడ మనం తీసిరాకండి ఇక్కడ, అర్థమైందా? ఈ స్పెషల్ ఆస్పెక్ట్స్ ఉన్న గ్రహాల దృష్టి అక్కడ పడడం చాలా మంచిది. గురు దృష్టి పడితే కనుక అద్భుతమైన ఫలితాలు ఉంటాయండి. ఈ దృష్టిలు లేకుండా, గురువుతో కూడా చంద్రుడు కలిసి లేకుండా అక్కడ కనుక చంద్రుడు ఉండి చతుర్థాధిపతి చతుర్థంలో చంద్రమహర్దశ జరుగుతున్నప్పుడు మాత్రము మీరు చాలా జాగ్రత్తలు వహించాలి. చెప్పాను కదా ఎలాంటి జాగ్రత్తలు వహించాలో ఇందాక, కొన్ని విషయాలు కొన్ని పాయింట్స్, అలాంటి విషయాల్లో చాలా చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. ఇవన్నీ చాలా ఇంపార్టెంట్ పాయింట్స్ అండి. మీరు ప్రతి గ్రహానికి చెక్ చేసుకోండి, సరిపోతుంది. ప్రతి గ్రహానికి చెక్ చేసుకోవచ్చు, ఏమీ పర్వాలేదు. తర్వాత ఇప్పుడు మీ యొక్క ఈ కారక స్థానాధిపతులు మనం తీసుకున్నాం కదా, ద్వితీయాధిపతి అవ్వచ్చు, పంచమాధిపతి, భాగ్యాధిపతి, లాభాధిపతి, లగ్నాధిపతి. అలాగే మీరు తృతీయాధిపతిని తీసుకోండి, తర్వాత షష్టమాధిపతిని తీసుకోండి, సప్తమాధిపతిని కూడా తీసుకున్నాం, అష్టమాధిపతి తీసుకోండి, వ్యయాధిపతి తీసుకోండి, రాజ్యాధిపతి తీసుకోండి, ఏ అధిపతులైనా తీసుకోండి. వారి యొక్క స్వక్షేత్రాలు, ఆ గ్రహానికి సంబంధించిన స్వక్షేత్రాల్లో ఈ అధిపతులు ఉన్నప్పుడు ఆ మహర్దశలు జరుగుతున్నట్లయితే మీరు చాలా కేర్ఫుల్గా ఉండాలి. ముఖ్యంగా ఈ ఇప్పుడు నేను చెప్పిన ధనలాభాధిపతులు, పంచమ భాగ్యాధిపతులు ఉన్నప్పుడు మాత్రం గురువు ఇళ్లల్లో వాళ్ళు ఫినాన్షియల్ స్టేటస్ చాలా జాగ్రత్తగా చెక్ చేసుకోవాలి. ఒక్కసారిగా డౌన్ఫాల్ అయిపోతారు వాళ్ళు. ఎప్పుడంటే ఆ మహర్దశ వస్తే, ఇన్ కేస్ గురు దృష్టి ఉంది, గురువుతో కలిసి ఉన్నాడు పర్వాలేదు, ఇవన్నీ లేకుండా, మళ్ళీ అన్నిసార్లు రిపీట్ చేయండి మీకు అర్థమైపోతుంది స్టార్టింగ్ నుంచి ఉంటే, లేకుండా ఉంటే చాలా చాలా జాగ్రత్తలు తీసుకోవాలి మీరు. ఇక ఎవరికైతే ఇప్పుడు నేను చెప్పినట్టుగా ఉండి గురు దృష్టి లేకుండా గురువుతో కలవకుండా ఉండడం జరిగిందో, ఫినాన్షియల్ స్టేటస్ డౌన్ఫాల్ అవుతున్నారో, ఆ మహర్దశ జరుగుతూ ముఖ్యంగా ఎవరైతే ఇబ్బందులు పడుతున్నారో ఆ జాతకులు చేసుకోవాల్సిన పరిహారాల దగ్గరికి వచ్చినట్లయితే చాలా చాలా ముఖ్యమైన పరిహారం అండి ఇది. మీకు సిద్ధమంగళ స్తోత్రం ఉంటుంది. సిద్ధమంగళ స్తోత్రము అది ప్రతిరోజు చదువుకోవాలండి. గురువారం అయినా లేకపోతే శుక్రవారం అయినా ఇలా కాదు, ప్రతిరోజు చదువుకోవాలి సిద్ధమంగళ స్తోత్రాన్ని. ఏ సమయంలో చదవాలండి అంటే కనుక ఆరు టు ఏడు మధ్యలో చదువుతూ ఉండాలి.
ఎలా అంటే ప్రతిరోజు కూడా నిత్య దీపారాధన చేసుకోవడము, ప్రతిరోజు కూడా నిత్య దీపారాధన చేసుకోవడము. కానీ ఇప్పుడు నేను చెప్తున్న పారాయణ ఎన్ని రోజులు చదవాలి, ఎలా చేయాలనేది ఇప్పుడు చెప్తాను నేను. శనగలు తాలింపు వేసి ఒక దత్తాత్రేయుడి ఫోటో తీసుకుని దత్తాత్రేయుడి ఫోటో దగ్గర శనగలు తాలింపు వేసినవి నైవేద్యంగా పెట్టి ఆ దత్తాత్రేయ స్వామి వారికి ఆ దత్తాత్రేయ స్వామి వారికి మీరు చెయ్యాల్సింది ఏమిటి అంటే కనుక పూలమాల, పసుపు రంగు పూలమాలని వేసి ప్రతిరోజు కూడా ఈ శనగలు నైవేద్యంగా పెట్టి నిత్యదీపారాధన చేసుకుంటారు. సిద్ధమంగళ స్తోత్రాన్ని చదువుతారు. ఒక్కసారి చదవండి. ఇలా ఎన్ని రోజులు చెయ్యాలండి అంటే కనుక నూట ఎనిమిది రోజులు చెయ్యాలి. మధ్యలో బ్రేక్స్ వస్తాయి స్త్రీలకి, పురుషులకైనా క్యాంపులకు వెళ్తున్నప్పుడు, ఆఫీస్ పనుల మీద వెళ్తున్నప్పుడు బ్రేక్స్ వస్తాయి, అయినా పర్వాలేదు. ఎన్ని రోజులు చేశారో లెక్క పెట్టుకోండి. తర్వాత గ్యాప్ వచ్చిన తర్వాత మళ్ళీ మొదలు పెడతారు కదా, ఇక్కడ నుంచి కంటిన్యూ చేసుకోండి. ఎలా చేసినా నూట ఎనిమిది రోజులు చెయ్యాలి. పసుపు పూల మాల వెయ్యాలి. గుప్పుడు శనగలు మీ చేతికి ఎన్ని వస్తాయి, గుప్పుడు శనగలు నానబెట్టుకుని తాలింపు వేసుకుని నైవేద్యం దగ్గర పెట్టండి. దీపారాధన చేసుకోండి. నిత్య దీపారాధన ఎలా చేసుకుంటారో అలా చేసుకోండి. సిద్ధమంగళ స్తోత్రాన్ని చదువుకోండి. మీకున్న నెగిటివిటీస్ తగ్గిపోతాయి. ఫస్ట్ చాలా పాజిటివ్ రియాక్షన్స్ మీ జీవితంలో కలుగుతాయి. ఇవన్నీ చేసుకుని మీరు సంఘంలోనూ సమాజంలోనూ మంచి పేరు సంపాదించుకుంటూ మీ కుటుంబ సభ్యులతో సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. శుభం.